Hello friends, welcome back to our YouTube channel. Sankranti పండుగ అయితే వచ్చేసింది. ఇంకా వేరే వేరే ఊర్లకి ఉద్యోగాల కోసం వెళ్ళిన వాళ్ళందరూ సొంత ఊర్లు అయితే వచ్చేస్తున్నారు. అట్లాగే మా ఫ్రెండ్ గారు కూడా వచ్చాడు. ప్రస్తుతం వాడు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. ఫోన్ చేశాను, కిందకి రారా ఎటన్నా బయటికి వెళ్దాం సరదాగా ఎంజాయ్ చేద్దామని. వాడైతే వస్తున్నాడు. వచ్చిన తర్వాత ఏం ప్లాన్ చేస్తామని నెక్స్ట్ ఆలోచించాలి. అది కూడా వస్తున్నాడు. పింక్ పింక్ నీడే. లాస్ట్ హైదరాబాద్ వీడియోలో చూసారు కదా మా ఫ్రెండ్ ఫణి. ప్రజెంట్ అయితే వీడు హైదరాబాద్లో జాబ్ చేస్తాడు. ఇంకా సెలవులకి అయితే అన్ని వలస పక్షులన్నీ సొంత ఊరు వచ్చేసినట్టు వీడు కూడా సొంత ఊరు వచ్చేసాడు. ఇప్పుడు మేము ఇద్దరం ఎటు ప్లాన్ చేస్తున్నాం అనమాట, అంటే సరదాగా ఎటన్నా తిరుగుదామని. సరే ఏం చేద్దాం?
ఏం బయటికి ఏం వెళ్తాంలే కానీ గాలిపట ఎగరేద్దాం. చాలా అయిందిగా, చిన్నప్పుడు ఎప్పుడో చేసాం. క్లైమేట్ కూడా మంచిగా కామ్గా ఉంది, గాలి వస్తుంది.
ఓకే, బయటకు వద్దాం మరి, బయటకు వద్దా?
బయటికి ఏం వెళ్తాం, సాయంత్రం వెళ్దాం కానీ బయటికి. ఇప్పుడు గాలిపటాలు వేద్దాం.
సో ప్రస్తుతం అయితే వీడు బయటికి వెళ్ళే మూడ్లో లేడు, గాలిపటాలు ఎగరేద్దాం అన్నాడు. సో మా ఏరియాలో కూడా చాలా గాలిపటంలు అయితే ఎగరేస్తున్నాయి. సరే గాలిపటాలు ఎగరేద్దాం, కానీ తయారు చేసుకుని ఎగరేద్దామా?
ఎందుకు టైం వేస్ట్ ఎందుకు రా మనకి? ఆడికి బయటకు పోతే చాలా ఉంటాయి కొనుక్కోవడానికి, ఏదో మోడల్ కొంచెం చూసుకుందాం బా.
తయారు చేసి మన గాలిపటం గాలి ఎగిరితే అదొక అందం, చందం, చూడడానికి బాగుండిద్ది.
టైం వేస్ట్ బ్రా, ఎందుకు బయటికి వెళ్తే ఎన్నో రకాలు ఉంటాయి, రామ్ చరణ్ మహేష్ బాబు ఎన్నో ఉంటాయి, ఏదో ఒకటి తీసుకుందాం బా, ఎవరో ఒకరు తీసుకొచ్చి ఎగరేస్తాం పైకి పండక్కి.
నేనేమో తయారు చేసి గాలిపటం ఎగరేద్దాం అంటున్నాను, వీడు వచ్చేసేమో కొనుక్కొని ఎగరేద్దాం అంటున్నాడు. కానీ కొనుక్కున్నది ఒకటి, తయారు చేసిన ఒకటి, రెండు గాలిపటాలు ఎగరేస్తాం. రెండింటికి ఈరోజు పోటీ అనమాట, వీడికి నాకు.
సరే అయితే చూసుకుందాం.
చూసుకుందాం.
ఇది నాది
ప్రస్తుతం అయితే మేము గాలిపటం తయారు చేస్తున్నాను, నాది, వాడిదేం కొనుక్కుంటాడు బయట. సో ఇప్పుడు గాలిపటం తయారు చేయడానికి కావాల్సిన పరికరాలు చెప్తాను. ఒకవేళ మీరు తయారు చేద్దాం అనుకుంటే ఓకే, నోట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకి ఒక న్యూస్ పేపర్ కావాలి, ఏదైనా పర్లేదు. న్యూస్ పేపరు, చీపురు పుల్లలో ఒక 4, ఒక సిజరు, ఇంకో టేపు, ఇవి ఉంటే చాలు మనం గాలిపటం తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు గాలిపటం మేకింగ్ అనమాట. ఫస్ట్ మా డాబా మీద వెళ్ళిపోయి గాలిపటం అయితే తయారు చేస్తాం.
పేపర్ దొరికింది, గాలిపట. ఈ గాలిపటానికి పేపర్ దొరికింది.
యా, పేపర్ కూడా తీసారా? పేపర్ కూడా దొరికేసింది. ఇంకా చీపిరి కట్ట, this is our చీపిరి కట్ట. చీపిరి కట్ట కూడా తీసేసుకున్నాం.
మా అమ్మ కొట్టేది దీన్ని, మీ అమ్మ కట్టే చీపురు కట్టేదే కదరా, మీ అమ్మ కట్టే చీపురు కట్టేది దీన్ని.
ఏందన్నా వీడు మా సీక్రెట్స్ అన్ని బయటపడతారు, మా ఫ్యామిలీ సీక్రెట్స్ అవన్నీ బేసిక్గా. కత్తిరి మాతా
ఎగిరే గెలపడం, పడుకునే గెలపడం, అంత కష్టపడుతుంది ఎట్లా?
ఎగిరే గాలిపటం చేస్తున్నాం.
ఎక్కడ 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 తీసేద్దామా?
సో సమ్ డిస్కరేజింగ్స్ ఉందన్నమాట. ఎగిరే గాలిపటం మామూలు గాలిపటం అని మా అమ్మ అంది, కానీ ఎగిరే గాలిపటం చేసి చూపిస్తాను. Let's begin our making video పతంగ్.
కట్ చేయి.
ఇందాక తప్పు వచ్చిందిరా, అంటే ఎప్పుడో తయారు చేసాము, సో అందువల్ల కొలతలు కొద్దిగా అటు ఇటు అయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో పేపర్ తీసుకొని నీట్గా చేస్తున్నాం. లాస్ట్ టైం నువ్వు వచ్చారా సంక్రాంతికి?
వచ్చాక
మనం ఊరు వెళ్ళాంలే.
నువ్వు రాజమండ్రిలో ఫోన్ చేస్తారు.
ఎస్, not bad. ఇది స్క్వేర్ లానే ఉంది, చిన్నది. మనకు కావాల్సిన బేసిక్గా ఇదే ముక్క. ఇప్పుడు పుల్లలు సరిగ్గా సరిపోతాయి సమాంతరంగా. ఓకే, ఫస్ట్ నిలువు పుల్లలు అతుక్కోవాలి. ఇక్కడ నుండి ఈ మూల నుండి ఈ మూల దాకా ఈ రెండు పుల్లలు జాయింట్ చేసుకోవాలి. అంటే కలుపుకుంటే మనకి స్ట్రాంగ్గా దృఢంగా ఉంటాయి, లేదా మధ్యలో పతంగు క్రాష్ అయిపోతుంది. పాట పాడరా పనిగా,
నాకన్నా నువ్వు బాగా పాడతావు,
పాడరా.
పాడు. నాకన్నా నువ్వు బాగా పాడతావు, పాడు గజాల పాడు. పుల్ల తిప్పుకుంటూ పాట పాడు.
లాస్ట్ టైం మేము ఈ టైంకి గుంటూరు కారం సినిమా వచ్చింది. ఇంత రమణ గారి ఫేవర్లో ఉన్నాం. సో ఇప్పుడు మీ అందరి కోసం పాట పాడతాం, ఎందుకంటే మళ్ళీ పాటలు పెడితేనే ఏమవుతుందంటే కాపీ రైట్లు, కాపీ క్లెయిమ్లు అవి వస్తాయి. మేము అక్కడ మొదలు పెడదాం. నా మనసే నా కిటికీ, నచ్చకపోతే మూసేస్తా, నా రేపటి గాయాన్ని ఇప్పుడే ఆపేస్తా, నా తలరాతే రంగుల రంగోలి దిగులైనా చేస్తా దీవాలి, నా నవ్వుల కోటని నేనే ఎందుకు ఎందుకు పడగొట్టాలి, మసాలా బిర్యానీ ఎంత కారం అనుకోని సోడా ఫుల్ బీడి గుద్ది పారి గుంటూర్ని, నేను నిశ్శబ్దం అనునిత్యం నాతో నాకే యుద్ధం, స్వార్థం పరమార్థం కలగలిసిన నేనొక ప్రేమ పదార్థం.
మూసాయి నచ్చలా.
సో పతంగి తయారు చేశాను. బేసిక్గా నాకు ఏంటంటే సూత్రం కట్టడం రాదు, సో అందుకని వాడే కడుతున్నాడు.
ఇది ఆపోజిట్ కదా, ఇలా కదా సో ఇటు కట్టాలి,
ఈ అబ్బాయి మా తమ్ముడు.
ఇటు ఎగిరేది పటం, ఇటు
ఏంటది?
సూత్రం కట్టడం.
ఎగిరేది.
ఇటు కడతారు. సో
సూత్రం కట్టడం ఇదిగో ఇలాగా ఇక్కడ ఇలా కదా.
అక్కడే కానీ అదే ఈ యాంగిల్ ఇటు ఇటు సైడ్ కడతారు.
ఇటు కట్టేది మీరు
నేను అది కట్టా, అందుకే నా దగ్గర గుర్తులాగా కట్టాను. ఏం చదువుతారా, నా పోటీగా మా తమ్ముడు మా వాడు కట్టుకుంటున్నారు.
నేను ఒక్కడనే సింగిల్గా సోలోగా వచ్చా. అదిదా మన పతంగ, రెడ్ కలర్ న్యూస్ పేపర్. వీళ్ళిద్దరూ ఫస్ట్ వాడు, తర్వాత మా తమ్ముడు వచ్చాడు వాడికి తోడుగా. వచ్చేటప్పుడు థమ్స్అప్ కూడా తీసుకొచ్చాడు వాడికి బూస్ట్ ఇవ్వడానికి. ఇంకిద్దరు కలిసి ప్రభాస్ని వదులుతున్నారు అనమాట నా మీదకి, మా పతంగ మీదకి. నువ్వు కూడా చెప్పమ్మా, మీరు ముగ్గురు కలిసి
ఏంటది?
నా పతంగని ఎలాగ డ్యామేజ్ చేయాలని.
రెండుగా చేసే మా బొంగు సరుకు అంతా గోవింద. లడింగ్ లసుకో ఉడింగ్ లసుకో. ఈ పతంగ ఇప్పుడు గాల్లోకి వెళ్తుంది. అట్రవల్లి ఇది కటింగ్ వేసుకో దీన్ని.
కత్తెర
కత్తిలేదా?
నాకు ఇచ్చా కదా ఆ న్యూస్ పేపర్ కింద ఉందిలేమ్మా,
వేసుకో, అయిపోయింది.
దాన్ని కూడా కట్టరా, మా దానికి కూడా.
ఇప్పుడు చెప్పు, మా వాడు నా దాన్ని కూడా కట్టమంటే కడుతున్నాడు.
ముందు సూత్రం కట్టండి రా అంటే నాకు రాదంటే వాళ్ళ పతంగ తెచ్చుకొని ముందు వాళ్ళకి కట్టుకొని తర్వాత నాది కడుతున్నారు.
ఇంకో ఇటు చూసుకోవాలి, రెండు వైపులు సమానంగా ఉండాలి. ఏడదాకా వెళ్ళక్కర్లా, ఏడదాకా వెళ్ళిందంటే పెద్ద పటం కావాలి.
ఫైనల్గా మన పతంగ కూడా సూత్రం కడుతున్నారు. ఇప్పుడు నా పతంగ ఎక్కితే పైకి గాల్లోకి ఓకే, లేదనుకో ఇక్కడ రాజకీయం జరిగినట్టే. ఎందుకంటే వాళ్ళే కదా సూత్రాలు కడుతుంది, తప్పు కట్టినట్టు. పతంగ అయితే మనం ఏ క్లాస్ తయారు చేసాం, కానీ పతంగ మార్కెట్లో 50 రూపాయలు అమ్ముతారు, నేను చూసా కూడా. సరిగ్గా కట్టంట. అంతా దాన్ని కుట్లేస్తున్నారు వీళ్ళిద్దరు, సర్జరీ చేస్తున్నారు, కుట్లేస్తున్నారు జాగ్రత్తగా.
ఎస్, ఫైనల్గా మా పతంగులు అయితే రెడీ అయిపోయినాయి.
నా పతంగ నాకు, మా పతంగ
ఏంట్రా నా పతంగ నాకు మన కష్టార్జితం ఇది, అది వాడు కొనుక్కున్నది. ఎస్, ఇప్పుడు
చూసుకుందాం, నీదో నాదో
చూసుకుందాం. ఇప్పుడు ఎగరేస్తే 4ంటికి ఎగరేయాలి. ప్రజెంట్ టైం 12 అయింది. కొంచెంసేపు వీటిని పక్కన పెట్టి సాయంత్రం 4ంటికి వేసి విజేతలు ఎవరో మీకు చూపిస్తాం. ఓకే, చూసుకుందాం.
చూసుకుందాం.
హలో ఫ్రెండ్స్, 4 అయింది సమయం. ఇంకా గాలిపటాలు ఎగరేయడానికి మేము పెద్ద డాబాకి అయితే వచ్చాం. మేమే తయారు చేసి మేమే ఎగరేస్తే బాగోదని ఇక్కడ పైలట్ ఉంటే పైలట్కి ఇచ్చాం.
దారం అయిపోయిందా?
దారం ఇంకా ఉంది ఎగరే, అయినా మనం దాంతో కొయ్యాలి, కాన్సెప్ట్ అది. అదే ప్రభాస్ గాలిపటం ఎగురుతుంది. ఓ పైలట్, మా రెండో దాన్ని కూడా వదిలితే పందాలు వేస్తాం, మీరు ఒకటి ఎగరేసుకుంటున్నా కూర్చొని.
దారం దారం దారం.
మా పైలట్ టూ చూస్తుంటే వెనక్కి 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 కింద పెట్టి టమాటా పైలట్ పగిలా ఉంది. కమాన్ ఎగరే, చాలు
ఇంకా
అనయ్య
నీకు చెప్తున్నా అన్నయ్య కాదు, ఆగి ఇక్కడ.
అనయ్య.
అది పడిపోయేటట్టు పాపం.
అందుకే ఫ్యాన్స్ చేత ఏది పని చేయించకూడదు. ఇప్పుడు అది ప్రభాస్ కైట్ అన్నమాట. కైట్ మీద బొమ్మ ఉంది.
మళ్ళీ చూస్తున్నాం కదా అది దానికి
వీడేమో Prabhas fan, die hard fan అనమాట.
అదే
నా దాన్ని ఎగరేయకుండా వీడిడే ఎగరేస్తున్నాడు.
కింద లాగే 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 లాగే
అయిపోయింది. ఎండ్ ఆఫ్ the day వచ్చి దాన్ని ఆడ బొక్కలోకి ఎతికిచ్చాడు.
పక్క తప్పుకో.
రే మనం మనం కొట్టుకోవాలన్నా మావా, అంతేగాని నువ్వు తీసుకెళ్ళి దాన్ని ఎక్కడో బొక్కలో ఇరికిస్తావని కాదు. ఇప్పుడు చూడు ఏమైంది, కైట్ ఫెస్టివల్ కాస్త సాడ్ ఫెస్టివల్ అయిపోయింది మనది.
ఎగిరేది దిగుతుంటే నువ్వు వెనకాల నుంచి.
అదే సరే, నువ్వు సరిగ్గా ఎగరేయాలి.
బన్ను.
మా పైట్ ఒకటి, అదే కైట్ ఒకటి క్రాష్ అయింది.
చూద్దాం.
అది ఏ కొంపలో పడిందో కూడా మాకు తెలీదు.
మొదలవకముందే
బట్ చూద్దాం, వస్తే వచ్చింది, లేకపోతే ఇంకా మా కైట్ కనుక హైట్ ఎక్కువ ఎగిరితే అదే విజేత ఈ రోజుకి.
రైలుకి వెళ్ళి అయిపోయింది తెచ్చుకుంటాం.
ఎస్, గేమ్ రూల్స్ పాటించడం రావట్లేదు వీళ్ళకి. ఇప్పుడు ఆడున్నాడే, ఆడు మా ఊళ్ళోడు కాదు.
దేవుడి దయ వల్ల ఇది బాగా ఎగరాలి. మా నజీమ్ గారితో కష్టపడి తయారు చేశాడు యూట్యూబ్ల కోసం.
ఎస్, ఇప్పుడు మన మ్యాన్ మేడ్ కైట్ అంటే టేక్ ఆఫ్ రెడీగా ఉంది. ఏ ఎగురుతుంది, ఎగురుతుంది.
మళ్ళీ ఇంకోసారి.
ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయింది. నానా ఈ సుబ్బు ఇటు తిరుగు.
ఆనా నువ్వు పతంగ ఎగరేసి మీద కాన్సన్ట్రేషన్ చేయి. అది అది లేపు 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 లేపు.
లేదు నాది బైక్ అయింది,
తోగ తోగ పెడదాం దానికి,
పైలట్ ఏంది సమస్య ఏంది?
తోగ పెడదాం.
ఫుల్ వెయిట్ అయింది, ఓవర్ లోడ్.
ఇంజన్లో ట్రబుల్ ఏమైనా ఉందా?
తయారు చేసినోడు 90 డేస్ చేసిండాడు, అందుకని
మ్యానుఫ్యాక్చరింగ్ ఏమనమాగా వాడు బాగానే తయారు చేశాడు, ఎందుకంటే అది నేను చేసింది నేనే.
ఈ కాల
Come on come on come on come on, yes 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 yes. నువ్వు ఈ దారానికే చేతులు జిబ్బికి జిబ్బికి కనుక్కుంటుంటే మాంజ అయితే తగ్గట్టుకుంటావుగా.
పోయింది రాటు ఫేస్.
పాపం అక్కడ ఎవరిదో పిల్లలు గాలిపటం పోయింది, వాళ్ళు మాకు సైకిల్ చేస్తున్నారు.
ఆడ చెయ్యి ఊపుతాడేంది?
హోలా
అది
ఇంకో ఈ అబ్బాయిది పతంగ ఇందాక అక్కడ చేతులు మీ అబ్బాయి, ఈ అబ్బాయి సమ్ టెక్నికల్ ఇష్యూ వల్ల గాలి పతంగ తెగిపోయి పక్కన పడింది.
ఈ దారంతో కూడా నువ్వు ఎగరేస్తున్నావురా, ఈ దారంతో ఆడితో పోటీకి వెళ్తున్నావురా నువ్వు,
ఆడు తీస్తున్నాడు,
ఎవరు నేనా? వాడు మహేష్ గాడు.
ఎందుకు రాడుతో?
తింటే ఆడ.
విజయవంతంగా రెస్క్యూ చేసి ఇచ్చాడు. మళ్ళీ వెళ్ళి ఎగరేసుకుంటాడు అంతే.
ఇన్ని కాట్లు ఉన్నాయో దీనికి.
మాత్రం ఇంకా రెస్క్యూ చేయలే.
మొత్తం పడే.
అనే ఈసారి నుండి జాగ్రత్తగా ఎగరేసుకో, ఓకే.
అన్న వద్దులే. అలాగే అలాగే. నన్ను చూడండి.
సో ఫ్రెండ్స్ ఏమైందంటే నేను తయారు చేసిన పతంగు అది నన్ను వదిలిపెట్టి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. మా బృందం కూడా చాలా ప్రయత్నిస్తుంది దాన్ని పైకి ఎగరేయడానికి, కానీ అది నన్ను విడిచి వెళ్ళనంటుంది. సో ఈ పోటీలో విజేత వచ్చి మా ఫణిగాడు. దే దారా, నీకు మెమంటో ప్రజెంట్ చేస్తా. ఈ పోటీలో విజేత మా ఫణిగాడు. వీడికి ఇప్పుడు సాయంత్రం పానీపూరి పార్టీ అన్నమాట, సమోసా.
సమోసా
యా, వీడి హైదరాబాద్లో సమోసా దొరకదంట, అందుకని తెనాలి వచ్చినప్పుడల్లా సమోసా తింటాడు. ఇంకా ఈ పైట్ని ఎగరేసిన మా సుబ్బారావు
సూత్రధారి, సూత్రం కట్టిన సూత్రధారి.
మా కైట్ని విజయవంతంగా ఎగరేశాడు.
దాన్ని
ఎగరేసి ఆ బొక్కలు ఎక్కడో పెట్టాడు దాన్ని.
తీసుకొస్తా 2 minutes.
Okay, thank you.
Welcome. నువ్వు మీరు కష్టపడుతూ ఉంటే మా
నీ కృషి మాకు ఉండకపోతే మేము ఏ పటాలు ఎగరేసే వాళ్ళం కాదు. సో లాస్ట్ అండ్ ఫైనల్గా నేను చెప్పాల్సింది ఏమనుకుంటున్నా అంటే మీ అందరికీ రండి రా,
Happy happy Sankranti, happy Bhogi,
pause చేయకండి ఒకసారి.
అందరికీ happy
happy Sankranti,
Sankranti,
Sankranti and happy Bhogi,
happy and happy Kanuma.
Bhogi, happy Kanuma.
happy Kanuma. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.
ఒక్క నిమిషం.
ఈ వీడియో కింతే ఉంటాం. టాటా.
అరే పోయి.